Hello everyone, welcome to our channel. నేను మీ మౌనిక. ఈరోజు మన రెసిపీ చూసారు కదా, పంజాబీ స్టైల్ బెండకాయ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. లేట్ ఎందుకు, let's start. Punjabi style Bhindi masala curry చాలా ఈజీగా ఇలా టేస్ట్గా చేస్తే బెండకాయ కూర ఇష్టపడని వాళ్ళు కూడా చక్కగా తింటారు. So let's start.
ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను ఇట్లా వేయించుకోవాలి. అస్సలు గరిటె పెట్టి తిప్పకూడదు. అది గరిటె పెట్టి తిప్పితే ఇది గుజ్జు గుజ్జుగా యాడ్ అయిపోతుంది కర్రీ మొత్తం. సో ఇంకొంచెం అలా వేగినాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 2-3 స్పూన్స్ ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు వేసి చీటపటలాడేదాకా ఆ పోపును వేయించుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి తరుగును దీంట్లో వేసుకోవాలి. పచ్చిమిర్చి ఉల్లిపాయలని కొంచెం ఉల్లిపాయలు పింకిష్కి వచ్చినాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారము, ధనియాల జీలకర్ర పొడి వేసుకొని ఈ మసాలాలు మొత్తం కలుపుకోవాలి. మనము అలా కలుపుకోవాలి. మసాలాలు మొత్తం ఉల్లిపాయలకి బాగా పట్టి చక్క గుజ్జులాగా రావాలి. ఇప్పుడు ఇందులో టమాటా గుజ్జును వేసుకోవాలి. 2 టమాటాలని నేను మిక్సీ వేసేసాను. సో పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కర్రీ. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయాలి. ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయాలి తప్పకుండా. సో ఇది కూడా దగ్గర వచ్చింది, గుజ్జు గ్రేవీ టైప్లో రెడీ అయింది కదా. సో ఆయిల్ అంటే నూనె ఇలా పైకి తేలినప్పుడు సో ఇది రెడీ అయిపోయిందని అర్థము. ఓకే, ఇప్పుడు ముందుగా మనము బెండకాయలను కట్ చేసుకున్నాం కదా, వేయించుకున్నాం కదా. ఇప్పుడు వాటిని ఇందులో వేసేసుకుందాం. నిదానంగా వేసుకున్నాం కదా, కలుపుకుందాము. బెండకాయ అంటేనే చిరాకు పడేవాళ్ళు, ఇష్టం లేని వాళ్ళకి ఒక్కసారి ఇట్లా ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టపడతారు, అస్సలు వదలరు. సో ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి చూద్దాము. ఓకే, తీసి చూద్దాము, రెడీ అయిపోతుంది కర్రీ. ఒకసారి కలుపుదాము. చూసారు కదా, ఇలాగా ఇంకొక 2 or 3 minutes మూత పెట్టేసుకుందాము. సో రెడీ అయిపోయింది, చూసారు కదా. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదండి, ఇది నా స్టైల్లో పంజాబీ Bhindi Masala Curry. సో నా వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.